తండ్రి కుడిసి కూర్చుండగా ఏలై అమంగళ వాక్యములాడెదరు. భరత కులమునకే ఇలా లోపము రెండు జగలవారు అది చచ్చుటం దాను కలగా. ఆ సంధి చేసిన తప్పులే చావు గురుని శాపవచనంబు నిజముగా జరుగునేమి. ఆ మీరు ఎంతసేపు చెప్పినను ఆ పిచ్చి సంజయుని మాటలు విన్నది మొదలు వారికి దేవతలు కూడా సహాయపడదరని చెప్పుచున్నారు. అది కేవలము పొరపాటు, అది కేవలము పొరపాటు. కామ క్రోధాదులకు వసులై గీర్వాణులు ఎప్పుడు వర్తింపరు. అట్లు వర్తించిరేని వారికి దైవత్వమే నిలవదు. కావుననే వారును మనుషులే, మేమును మనుషులమే. సర్వ విధముల మా బల పరాక్రములెప్పుడు భవితవ్యము మేము ముందే నిర్ణయించి ఉంటిమి. కావున దాన్ని లాలించి స్వస్థత కైకొనుడు. అనిడగడార్థు పాండవులనందరినీ ద్రుపదాత్మజాతతో వనురుహనేతతో నృపతి వర్గముతో అసిరం స్వస్థముల్గని వరరించు యజ్ఞముల్ కాంచనముల్ మనులగ్రహారముల్ గనులకు నిత్తు విప్రుల ఖండవ ధాన్యులు nannymechhaga.